అందరికీ నా ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. ఏదైతే గతంలో కొన్ని దశాబ్దాల నుంచి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అలాగే ఇప్పుడున్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పార్టీ అగ్రకులానికి చెందినటువంటి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంకొక అగ్రకులానికి చెందినటువంటి పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది. ఏ పార్టీ అయినా కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అగ్రకులానికి చెందినటువంటి వారియే, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఒక అగ్రకులానికి చెందినటువంటి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంకొక అగ్రకులానికి చెందినటువంటి పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది. అయితే ఈ సమయం సందర్భంలో ఇక్కడున్నటువంటి దళితుల మీద, మా దళిత బిడ్డల మీద అగ్రకులానికి చెందినటువంటి వారైతేనేమి, అధికార పార్టీలో ఉన్నటువంటి వారైతేనేమి, అధికారులైతేనేమి, ఎవరైతేనేమి మా వారి మీద దాడులు చేసినప్పుడు, దౌర్జన్యాలు చేసినప్పుడు, మానభంగాలు చేసినప్పుడు, మర్డర్లు చేసినప్పుడు, దాష్టికం చేసినప్పుడు, ఇలాంటి సమయం సందర్భంలో ఏం జరిగిందంటే, వాస్తవంగా ఈ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మా జాతి నాయకులు, అంటే ఈ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఆ ప్రాంతానికి పోయి, ఆ జిల్లాకు పోయి, ఆ మండలానికి పోయి మరి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో, ఎవరి మీదైతే దాడులు జరుగుతాయో, ఎవరి మీదైతే మర్డర్లు జరుగుతాయో, ఎవరి మీదైతే దౌర్జన్యాలు జరుగుతాయో, ఎవరి మీదైతే మానభంగాలు జరుగుతాయో అలాంటి మా దళితులు ఇళ్ళకి పోయి వారిని పరామర్శించి మరి వారి తరపున మరి వీళ్ళు అక్కడున్నటువంటి దళిత నాయకులను, ప్రజాసంఘ నాయకులను కలుపుకొని ఈ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మా జాతి బిడ్డలు ఒక న్యాయ పోరాటం చేస్తారు, బాధితుడికి భరోసా ఇస్తాడు. ఈ న్యాయ పోరాటం ద్వారా ఎంతో కొంత కొద్దిగా బాధితుడికి న్యాయం చేకూరుతుంది. అదే అధికార పార్టీ వాళ్ళు తలగ్గి దళితుల మీద ఈ విధంగా దాడులు జరగడం తప్పని స్పందించి వారు కూడా న్యాయానికి దిగి వస్తారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. అయితే మన రాష్ట్రం విడిపోయిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ఆ జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు చేసినప్పుడు, దౌర్జన్యాలు చేసినప్పుడు, మానభంగాలు చేసినప్పుడు, మర్డర్లు చేసినప్పుడు అదే ప్రతిప అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి పార్టీ, ఆ పార్టీలో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఎక్కడైతే దళితుల మీద దాడులు జరిగినాయో, దౌర్జన్యాలు జరిగినాయో అక్కడికి వెళ్ళి పరామర్శించి అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలను కలుపుకొని న్యాయ పోరాటాలు చేసేటటువంటి వారు చాలా జరిగినాయి ఇవన్నీ. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం మన ప్రభు మన రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం అవుతుంది దాదాపుగా. ఈ ఈ రెండు నెలల్లోనే మరి పిఠాపురం నియోజకవర్గంలో మల్లం గ్రామం, ఇక్కడ కొండేపి నియోజకవర్గంలో మరి కేబిట్రగుంట, తిరుపతిలో ఒక జేమ్స్ అనే కుర్రవాడు, నిన్న కడపలో ఒక కుర్రవాడు, ఆ తర్వాత తెనాలిలో సంఘటన, వరుసగా ఒక నెలలోనే నాలుగు సంఘటనలు, మరి దారుణమైన దుర్మార్గమైనటువంటి దాష్టికాలు, మరి అన్యాయమైనటువంటి సంఘటనలు జరిగినటువంటి విషయం మీరందరూ చూస్తున్నారు. ఇది రాష్ట్రం వైడ్గా కాకుండా దేశవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. మరి అనేక రకాలుగా ఎంత దారుణమో ఎంత దుర్మార్గమో మీరు అందరూ గమనించండి. దళితుల మీద వరుసగా వరుసగా వరుసగా. అయితే ఈ యొక్క అధికార పార్టీలో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు అయితే ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా, ఎంపీలైనా, మంత్రులైనా, మరి ఇతర ఇతర పార్టీలో ఉన్నటువంటి వారు వారు మాట్లాడరు. ఎందుకంటే అధికార పార్టీ కదా. మాట్లాడినప్పుడు ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వారి గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ అప్పుడు మంత్రులుగా పనిచేసి, ఎమ్మెల్యేలుగా పనిచేసి, ఎంపీలుగా పనిచేసి, మరి ఇతరతర పదవులను అభ్యసించి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ఇక్కడ దళితులకు అన్యాయం జరుగుతుంటే, నష్టం జరుగుతుంటే, దళితుల మీద దాడులు జరుగుతుంటే, దళితుల మీద మానభంగాలు జరుగుతుంటే, దాష్టికాలు జరుగుతుంటే నోరు మెదపలేనటువంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది అవునా కాదా మీరు చెప్పండి. అయితే ఇక్కడ ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఒకటే చెప్పడం జరిగింది. ఎవరైతే తనకున్నటువంటి పదవులను తృణప్రాయంగా వదిలేసి జాతి కోసం బయటకు రాగలుగుతాడో వాడే మనకు నాయకుడిగా కావాలి. లేకపోతే తన స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం జాతిని తాకట్టు పెట్టుకొని అగ్రకుల పార్టీల దగ్గర మరి పదవులు అభ్యసించేటటువంటి వాడు మనకు అవసరం లేదు అని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు అధికార పార్టీలోనైతేనేమి వీళ్ళు రేపు మరి ప్రతిపక్షంలోకి వెళ్తారా? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వారు సిగ్గు, చరము, నీతి, నియమము మానవులైనటువంటి బ్రతుకులు మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం, మీ సొంత ప్రయోజనాల కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం జాతి మీద దాడులు జరుగుతుంటే, జాతి మీద మరణకాండాలు జరుగుతుంటే, జాతి బిడ్డలను మానభంగాలు చేస్తుంటే మాట్లాడలేని దుస్థితిలో ఉన్నటువంటి మీరు ఉండిననేమి మండిననేమి. హరిశ్చంద్ర పద్యంలో కూడా ఒక సామెత ఉంది, ఇలాంటి రాజులు న్యాయాన్యాయాలు విచారించకుండా నిరపరాధిని సరపరాధిగా చేసి శిక్షించే ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి అనే సామెత కూడా ఒకటి ఉంది. కాబట్టి ఏ పార్టీలో ఉన్నాము అని కాదు, వాస్తవంగా దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అనేటటువంటి మేము మా బిడ్డల మీద అన్యాయం జరిగినప్పుడు, నష్టం జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి ధర్నాలు చేస్తుంటే, నిరసన తెలియజేస్తుంటే, న్యాయ పోరాటాలు చేస్తుంటే అక్రమ కేసులు బనాయించి మా మీద జైలు పాలు చేస్తున్నారు. అప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వారు వచ్చి మాకు అండగా నిలబడి మా నా బిడ్డలకు న్యాయం జరిగే విధంగా పోరాడాలి. ఇది ఎందుకు ఈ విధంగా తయారవుతుందో? రాను రాను ఈ రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మా జాతి బిడ్డలు మరి క్రూరత్వంగా మీరు ఎందుకు నిస్సహాయతగా ఎక్కడ వేసిన గొంగడు అక్కడలాగా మీ పార్టీల్లో మీ అధినాయకత్వాన్ని మీ పార్టీల్ని యువతల వాడు విమర్శించినప్పుడు అప్పుడు వస్తారు విమర్శలకు ప్రతి విమర్శలు చేయడానికి. జాతి బిడ్డలకు నష్టం జరిగేటప్పుడు, అన్యాయం జరిగేటప్పుడు, దా దాడులు జరిగేటప్పుడు జాతి బిడ్డలకు న్యాయం చేయమని అడగటానికి రారు. మీ పార్టీ అధినాయకత్వానికి ఎవడైనా విమర్శలు ప్రతి విమర్శలు చేస్తే అప్పుడు ప్రతిదాడి చేయడానికి వస్తారు మీరు. సిగ్గులేని ఇలాంటి ప్రజాప్రతినిధులు, ఇలాంటి రాజకీయ నాయకులు, దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వారు సిగ్గు అనేది మీకు ఉంటే జాతి బిడ్డల కోసం ఒకసారి మాట్లాడతారని తెలియజేస్తున్నాను. ఈ యొక్క రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మన దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల యొక్క దుస్థితి, వీరి యొక్క పరిస్థితి ఎలా ఉందో మీరందరూ గమనించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాను.